హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ థర్టీ త్రీ. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. రఘురాం జానకి గార్లతో అలా కలిసి సంతోషంగా తింటున్నందుకు సరళ సత్యం గారికి ఎంత సంబరంగా ఉందో మాటల్లో వర్ణించలేము. అప్పుడెప్పుడో జానకి గారికి పెళ్ళైన కొత్తల్లో ఒకటి రెండు సార్లు ఇలా కలిసి తిన్న గుర్తు అంతే. ఆ తరువాత రఘురాం గారు బిజినెస్ స్టార్ట్ చేసి ఆ వర్క్లో బిజీ అయిపోయి ఇక్కడికి పెద్దగా వచ్చింది లేదు, ఇక్కడ ఇలా భోజనం చేసింది లేదు. జానకి గారు విహాన్ చిన్నప్పుడు సెలవులకి తీసుకొస్తూ ఉండేది. విహాన్ చిన్నగా ఉన్నప్పుడు సత్యం సరళ గారితో సరదాగా ఆడుకునేవాడు. కానీ అతనికి కాస్త ఊహ తెలిసిన తరువాత వాళ్ళింటికి, వాళ్ళింట్లో ఉన్న సౌకర్యాలకి, లగ్జరీ లైఫ్కి చిన్నతనంలోనే బాగా అలవాటు పడిపోవడంతో జానకి గారితో ఒకటి రెండు సార్లు ఊరికి వచ్చినా చిన్నప్పుడు ఉన్నంత కంఫర్ట్గా సంతోషంగా ఉండేవాడు కాదు. ఎప్పుడెప్పుడు ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి అని ఎదురు చూస్తూ ఉండేవాడు. కారణం, విహాన్కి చిన్నతనం నుండి సిటీ లైఫ్ అలవాటు అయిపోయింది. అక్కడ ఉన్న నీట్నెస్, అక్కడ జనాలు ఉన్నంత నైస్గా ఇక్కడ ఉండరని అతని గట్టి ఫీలింగ్. సిటీలో ఎక్కడా ఈ ఆవుల గేదెల అరుపులు కానీ పేడ మట్టి వాసనలు కానీ వచ్చేవి కాదు. ఇల్లు అన్నీ ఎక్కడా చిన్న మట్టి కూడా లేనంతగా టైల్స్ గ్రానైట్స్తో ఉంటాయి. బట్ ఇక్కడ అలా కాదు. అన్నీ చిన్ని చిన్ని పూరిళ్ళు, రేకుల ఇల్లులు, పెంకిటిల్లులు ఉండేవి. ఇంటి ముందు పేడ కల్లాపి చల్లావేవారు. ముగ్గులు గొబ్బెమ్మలు అంటూ పెట్టేవారు. ఎటు చూసినా మట్టి పేడ ఉండేది. విహాన్కి ఆ వాసనలు కానీ ఆ వస్తువులు కానీ అసలు నచ్చేవి కావు. అందుకే పల్లెటూరిలో వాళ్ళంతా మురికివారు, నీట్నెస్ లేనివారు, ఎప్పుడూ పేడ మట్టి పిసుక్కుంటూ ఉంటారు, మినిమం కేర్ లేకుండా ఎండలో తిరుగుతుంటారు అని ఆ చిన్న వయసులోనే అతని మెదడులో నాటుకుపోయి అందరికీ నచ్చే పల్లెటూరి స్వచ్ఛమైన మనుషుల్ని, మనసుల్ని, పల్లెటూరి అందమైన వాతావరణాన్ని అసహించుకునేవాడు. అప్పటి నుండి అమ్మతో మావయ్య ఇంటికి రావడం మానేశాడు. వెళ్తే నువ్వు వెళ్ళిరా మమ్మీ, నేను మాత్రం రాను. అక్కడ కరెంటు సరిగా ఉండదు, ఏసీ ఉండదు, నీట్నెస్ ఉండదు, డర్టీగా ఉంటుంది, నేను రాను అని ఖచ్చితంగా చెప్పేవాడు. జానకి గారు అప్పుడు విహాన్ చిన్నపిల్లాడు కావడంతో అతని మాటలు పెద్దగా సీరియస్గా తీసుకోలేదు. చిన్నతనం, ఏదో తెలియక మాట్లాడుతున్నాడు, పల్లెటూరి గురించి అర్థం కాక అంటున్నాడులే అని లైట్ తీసుకుంటారు. కానీ విహాన్ మాత్రం అప్పటి నుండి ఇప్పటికీ కూడా విలేజెస్ మీద అదే అభిప్రాయంతో ఉన్నారని, పల్లెటూరు అన్నా అక్కడ మనుషులు అన్నా అయిష్టం అని తెలుసుకోలేకపోయారు. విహాన్ రాను అనడంతో జానకి గారు సెలవులకి కూడా ఊరికి రావడం మానేశారు. విహాన్ని ఇక్కడ వదిలేసి వెళ్తే చూసుకోవడానికి ఎవరూ లేరు అన్న ఉద్దేశంతో క్రమేపీ ఆవిడ కూడా పుట్టింటికి వెళ్ళడం తగ్గిపోయింది. కానీ పూర్తిగా వెళ్ళడం మానేయలేదు. విహాన్ని స్కూల్కి పంపించిన తరువాత డ్రైవర్ని తీసుకుని కారులో వచ్చి ఈవినింగ్ వరకు ఉండేసి సత్యం సరళ హారికతో సమయం గడిపి వెళ్తుండేది. అలా రోజులు గడిచిపోయి ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయ్యి విహాన్ ఫారిన్ వెళ్ళిపోవడం, జానకి గారు రఘురాం గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకుంటూ అన్ని విషయాలు మర్చిపోతుంది. హారిక వయసుకి వచ్చాక జానకి గారు కూడా పెద్దగా వెళ్ళలేకపోతారు పుట్టింటికి. కానీ పుట్టింటి విషయాలు ఎవరో ఒకరి ద్వారా తెలుసుకుంటూనే ఉన్నారు. ఏడాదికో రెండేళ్లకో అయినా ఒకసారి అక్కడ విషయాలు చెప్పి హారిక మీద ప్రేమ పెంచుకుంటూ ఉండేది. తను వచ్చినప్పుడు రఘురాం విహాన్ ఫోటోలు కూడా తెచ్చి చూపించేది జానకి గారు. తమ ఇంటి ఆడపడుచు జీవితం సుఖంగా ఉందని సత్యం సరళ గారు సంతోషపడేవారు. ఎప్పుడూ వీళ్ళ కష్టాల గురించి ఆమెతో చెప్పేవారు కాదు. ఫోటోల ద్వారా హారికకి రఘురాం గారు తెలుసు. విహాన్ టీనేజ్ ఫోటో వరకు చూసింది హారిక. ప్రెజెంట్ విహాన్ ఎలా ఉంటాడో ఆమెకు తెలియదు. అసలు హారిక అనే క్యారెక్టర్ గురించి విహాన్ మైండ్లో లేనేలేదు. చిన్నప్పుడే హారికాని డర్టీగాల్ అని హేట్ చేసేవాడు అతను. ఆ విషయం మన హారికాకి అసలు తెలియదు. హారికాకి బాగా ఊహ తెలిసిన తరువాత విహాన్ కానీ రఘురాం గారు కానీ వాళ్ళింటికి వచ్చింది లేదు. అన్నేళ్ల తరువాత మళ్ళీ ఇదిగో జానకి గారి కోరిక మేరకు రఘురాం గారు ఇలా అత్తగారింట్లో అడుగుపెట్టి కొడుకుకి పెళ్లి సంబంధం ఫిక్స్ చేసుకుని సరదాగా భోజనాలు పూర్తి చేస్తారు. రఘురాం గారు తృప్తిగా తినేసి చెయ్యి కడుక్కోవడానికి లేవబోతుంటే హారిక ఆపేసి, మామయ్య కాస్త మామూలు అన్నం వేసుకుని పెరుగుతో తినండి, లేదంటే వేడి చేస్తుంది అంటూ ఆయన్ని లేవనివ్వకుండా కొంచెం పెరుగన్నం కూడా తినిపించాక అప్పుడు ఇంకెళ్ళి చేతులు కడుక్కోమని పంపిస్తుంది. కోడలి కేరింగ్కి మనసులోనే మెచ్చుకుంటారు రఘురాం జానకి గారు. అందరి భోజనాలు అయిపోయాక అక్కడ ఉన్న పాత్రలు అన్నీ వంటింట్లో సర్దిపెట్టి భోజనం చేసిన ప్లేట్స్ని క్లీన్ చేశాక అందరూ హాల్లో కూర్చుంటారు తాపీగా.
సోఫాలో కూర్చున్న రఘురాం గారు, అమ్మో ఈరోజు కడుపు ఫుల్గా తినేశాను, అసలు ఖాళీలే లేదు, రాత్రికి అయినా అరుగుతుందో లేదో బాబోయ్, ఏంటో రుచిగా ఉందని ఫుల్గా లాగించేశాను అని పొట్ట పట్టుకుని చెప్తారు. ఆయన మాటలకి ఆయన ఫేస్ ఎక్స్ప్రెషన్స్కి అక్కడ ఉన్న వాళ్ళందరూ చిన్నగా నవ్వుకోగా హారిక నవ్వుతూనే వంటింట్లోకి వెళ్ళి గబగబా ఏదో చేసి ప్లేట్లో పెట్టుకుని వస్తుంది. ఆ ప్లేట్ తీసుకెళ్ళి రఘురాం గారు ముందు పెట్టి, దీన్ని నమలండి మావయ్య, మీరు తిన్నది వెంటనే అరిగిపోతుంది అని నవ్వుతూ చెప్తుంది. ఆ మాటకి ఏంట్రా ఇది కిల్లీనా అని అడిగారు రఘురాం గారు. అదే అనుకోండి, బట్ ఇది స్వీట్ కిల్లీ కాదు, తమలపాకు వక్క సున్నం మిక్స్ చేసి ఆకులో చుట్టుకుని వచ్చాను, దీన్ని నమిలితే భోజనం త్వరగా అరుగుతుంది అని చెప్తుంది హారిక. ఓహ్, విహి విలేజ్ కిల్లీ అన్నమాట అని నవ్వుతూ అందుకుంటారు దాన్ని. అలానే అనుకోండి అంటూ ప్లేట్ పక్కన పెట్టగా తమలపాకుని నములుతూ, బావా ఇక్కడ కంటే బయట ఆ చెట్టు కింద కూర్చోవడం మంచిది కదా అని రఘురాం గారు అడగగా అందరూ మళ్ళీ ఇంట్లో నుండి వేప చెట్టు కిందకి వెళ్తారు. సాయంత్రం వరకు సరదాగా అందరూ ఏవేవో కబుర్లు చెప్పుకుంటూ గడిపేస్తారు. మధ్యలోనే ఒకసారి హారిక ఇంట్లోకి వెళ్ళి అందరికీ టీ విత్ మిరపకాయ బజ్జీలు తీసుకుని వస్తుంది. వాటిని చూసిన రఘురాం గారు, అయ్యో కోడల పిల్ల, ఈరోజు నువ్వు నీ వంటతో నా కడుపు పేలిపోయేలా చేసేలా ఉన్నావు, వీటి స్మెల్కి చూస్తూ తినకుండా ఉండలేను, తింటే ఏమవుతుందో ఏమో అంటూనే రెండు బజ్జీలు లాగించేసి వేడివేడి టీ తాగేస్తారు. సాయంత్రం అయిపోవడంతో, సరే బావా ఇంక వెళ్ళొస్తాం, చీకటి పడేలా ఉంది, విహాన్ కూడా ఇంటికి వచ్చే టైం అవుతుంది, వాడు ఇంటికి వచ్చేలోపు మేము లేకుంటే బోర్గా ఫీల్ అవుతాడు అంటూ కుర్చీలో నుండి పైకి లేస్తారు రఘురాం గారు. ఆయన వెంటే జానకి గారు కూడా లేవగా వాళ్ళు ఇద్దరూ ఉదయం నుండి సాయంత్రం వరకు ఉండడమే ఎక్కువ అని భావించిన సరళ సత్యం గారు కూడా వాళ్ళ మాటకి అడ్డు చెప్పరు. దాంతో అందరూ పెరట్లో నుండి ఇంట్లోకి వెళ్తారు. అక్కడ మంచినీళ్లు తాగేసి బయలుదేరబోతుండగా సరళగారు జానకి గారిని ఆపి ఇంట్లోకి వెళ్ళి చీర జాకెట్ పెట్టి బొట్టు పెట్టి అరటి పండ్లతో కలిసి తాంబూలమిస్తారు. జానకి గారు ఎప్పుడు ఇంటికి వచ్చినా సరే తిరిగి వెళ్ళేటప్పుడు సరళగారు తమకి ఉన్నంతలో ఆడపిల్లకి ఏదో ఒకటి పెట్టి పంపుతూనే ఉండేది. ఇప్పుడు కూడా అదే చేసింది. జానకి గారు కూడా గర్వంకి పోకుండా ఎచ్చులు పడకుండా పుట్టింటి వాళ్ళు పెట్టిన వాటికి వంకలు పెట్టకుండా ఆనందంగా తీసుకెళ్ళి ఇష్టంగా కట్టుకునేది. అవి ఎంత చవకవి అయినా సరే ఆమెకి ఎంతో విలువైనవిగానే కనిపించేవి. ఇక్కడ ఇలా ఉండగా సత్యం గారి ఇంటి ముందు పడవ అంత కార్ని చూసిన ఆ వీధి వాళ్ళు, చుట్టూ అమ్మలక్కలు, ఈ కార్ ఎవరిది? సత్యం ఇంటికి ఇంత పెద్ద కారులో వచ్చేవాళ్ళు ఎవరు? కొంపతీసి హారికాకి పెళ్లి సంబంధానికి వచ్చారా? లేదు లేదు, ఏమీ లేని వాళ్ళింటికి ఇంత పెద్ద కారు ఉన్నోళ్ళు సంబంధం కలుపుకొని ఎందుకు వస్తారు మా మొహం. పిల్ల కాస్త ఎర్రగా బుర్రగా ఉన్నా కట్నం ఇచ్చే స్తోమత లేకే కదా పెళ్లి చేయలేకపోతున్నారు అంటూ బుగ్గలు నొక్కుకుంటూ ఇంట్లోకి పోయిన వాళ్ళు బయటికి ఎప్పుడు వస్తారా అని వాళ్ళింటి వైపే ఒక కన్నేసి ఉంచారు. ఆ కారులో నుండి జానకి గారు దిగడం చూసిన వాళ్ళు మాత్రం, ఈ జానకి ఏంటి ఎప్పుడూ లేనిది పొద్దున వచ్చి సాయంత్రం వరకు ఉండిపోయింది, ఎప్పుడూ లేనిది మొగుణ్ణి కూడా వెంట పెట్టుకుని వచ్చింది, విషయం ఏమై ఉంటుంది చెప్పమా అంటూ వాళ్ళింటి పనులు మర్చిపోయి మరీ పక్కింట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అన్న ఆత్రంతో గోడలు ఎక్కి మరీ తొంగి చూస్తుంటారు. సత్యం గారి కుటుంబం మీద అభిమానం ఉన్న అతి కొద్ది మంది మాత్రం రాక రాక సత్యం వాళ్ళింటికి ఎవరో పెద్ద కారులో వచ్చారు, వాళ్ళు ఎవరైనా సరే సత్యం వాళ్ళకి సాయం చేస్తే బాగుండు, వాళ్ళ కష్టాల నుండి గట్టెక్కే అవకాశం ఉంటుంది అని మంచిగా కోరుకుంటూ ఉంటారు. తరువాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.